వారు సీతమ్మ వారు లాస్ట్లో ఒక మూడు సంవత్సరాలు ఆ పర్ణశాల గోదావరి నది ఒడ్డు తీరాన కుటీరాన్ని నిర్మించుకొని నివాసం చేశారు. మరి అమ్మవారు ఆ కుటీరాన్ని వదిలిపెట్టి గోదావరి నదిని వదిలిపెట్టి ఈ చిన్న నదిలోకి స్నానానికి ఎందుకు వచ్చేవారంటే నెలలో ఆడవాళ్ళు ఒక ఐదు రోజులు బహిష్టగా ఉంటారు. ఆ సమయంలో అమ్మవారు ఆ గోదావరి నదిలో స్నానం చేయకూడదు, ఆ చుట్టుపక్కల ప్రదేశాలు ఎక్కడా ఉండకూడదు. ఆ కారణం వల్ల స్వామివారు అమ్మవారిని వెంట పెట్టుకొని ఈ ప్రాంతానికి వచ్చేవారు. ఈ ప్రాంతానికి వచ్చిన అమ్మవారికి ఆ రోజుల్లో ఇక్కడ స్నానం చేయడానికి ఆ నీళ్లు కానీ, రంగరించుకొని బొట్టు పెట్టుకోవడానికి పసుపు కుంకాలు కానీ లేవండి. అమ్మవారికి లేవని అందుబాటులో ఉన్న లక్ష్మణ స్వామివారి రాతి మీద నించొని ఇటు తూర్పు ముఖాన కనిపించే తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఒక డెబ్బై అడుగుల కొండకి బాణాన్ని సంధిస్తే ఆ బాణం తగిలి ఆ కొండపైన ఉన్న బండరాయి రెండుగా చీలుకొని ఒక పక్క పసుపు రాయిగా మరొక పక్క ఎరుపు రాయిగా మారి ఆ రాతిలో నుంచి ఉద్భవించిన జలే ఈ సీతమ్మవారి జల అంటారు. నది కనిపిస్తుందా మీకు? ఈ కనిపించే నదికి రెండు పేర్లు ఉంటాయి. లక్ష్మణ స్వామివారు తన చేత్తో బాణం వేసి నీళ్లు తీసుకొచ్చారు కాబట్టి స్వామివారి పేరుతో శేషు తీర్థము అని పిలుస్తారు. సీతమ్మవారి నదిలో తొలుత స్నానాలు చేసేవారు కాబట్టి అమ్మవారి పేరుతో సీతావాగు అని పిలుస్తారు. అమ్మవారి ఈ నదిలో స్నానం చేసి ఆరవేసుకున్న చీర గుర్తులు ఆ చివరి ఉంటాయండి. ఐదు రంగులతో ఇరవై గజాల పొడవునా ఉంటాయి. వాటిని నార చీరలు అంటారు. ఆ రోజుల్లో అమ్మవారు కట్టుకున్న ఈ నార వస్త్రాలు కాబట్టి అలా ఉతికి ఆరవేస్తే అచ్చుగా పడుంటుంది. ఈ మధ్యలో పసుపు కుంకాల చల్లి కనపడుతుందా? సీతమ్మ వారు రాములు వారి రాతి మీదకి వచ్చాక కాలక్షేపంగా ఆడుకున్నారట. మరి వాళ్ళు ఏ మాట ఆడుకున్నారంటే వాటిని వామన గుంటలు అంటారు. ఆ ఏడేడు రెండు వరుసలతోటి పద్నాలుగు గుంటలు చేసుకొని ఆడుకునేవారు స్వామివారు అమ్మవారు. కానీ వాళ్ళ మీద అనుమానంతో ఒక మునీశ్వరుడు ఏం తెలియక ఈ రాతి మీదకి వచ్చేసి ఈ రాయంతా తొక్కుంటా తిరుక్కుంటా వెళ్ళి అక్కడ పది గుంటలు పలక్కొట్టాడు. ఆ పలగొట్టిన పాపానికి ఆయన అక్కడికక్కడే రక్తం కక్కొని చచ్చిపోయాడు. ఆయన వల్ల పది గుంటలు పోను, నాలుగు గుంటలు ఉన్నాయి. వెళ్ళేటప్పుడు చూసుకుంటూ వెళ్ళండి. ఈ మధ్యలో నల్లని పట్టి కనపడుతుందా మీకు? ఈ నల్లని చారిక స్వామివారి ఉత్తర్యం. నడుముకు చుట్టుకొని భుజానికి వేసుకున్న పై పంచ పైకండు అంటారు. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఉంటుంది. నలభై అడుగుల పొడవునా ఉంటుందండి. స్వామివారి కండవని ఎలా అయితే ఆరేసారో రాయి కూడా అలా మారిపోయింది. అది తక్కువ గుడిదల్లా బస్తాల మీద వచ్చాం. మరి అమ్మవారి ఈ నదిలో స్నానం చేస్తుంటే ఆ పొడుగ్గా నామాలు పెట్టిన రాయి దగ్గర రాముల వారు కూర్చొని కాపలా కాసేవారండి. అది రాముల వారు కూర్చున్న రాతి సింహాసనం అంటారు. ఆ సింహాసనం కిందనే స్వామివారి పాదాలు ఉంటాయి. ఆ కిందికి వెళ్తే పాదాలు కనపడతాయి. ఈ అడవిలో తిరిగే రాక్షసి శూర్పణక్క ముక్కు చెవులు కోసిన ప్రదేశం ఆ చెట్ల అవతల కనపడే రాళ్ల గుట్ట. పూర్వం అక్కడ ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు నా చెట్టు చాటున శూర్పణక్క అనే రాక్షసి స్వామివారిని చూసి మోహించి తన రాక్షస రూపాన్ని మానవ రూపంలోకి మార్చుకొని స్వామివారిని వశపరుచుకునే క్రమంలో లక్ష్మణ స్వామివారికి కోపం వచ్చి ముక్కు చెవులు కోసిన ప్రదేశం అంటారు. అక్కడికి వెళ్ళి రాముల వారికి సీతమ్మ వారికి వచ్చిన కష్టాలు మాకు మా పిల్లలకు రాకూడదని ఎడమ చేత్తో మూడు రాళ్ళు వేస్తారంట. ఇక్కడ ఇది మీ ముందు ఈ పూలు పెట్టిన ప్రదేశం ఏంటంటే రాముల వారు సీతమ్మ వారు పళ్ళు పలారాలు ఇప్ప పూలు పెట్టుకొని తిన్న రాతి పళ్ళెం అండి, ప్లేట్. ఆ ఐదు రోజులు కూడా ఈ రాతి మీద అమ్మవారికి స్వామివారికి పళ్ళాలు పాత్రలు లేవు. ఈ రాయినే ఒక పళ్ళెంలా చేసుకొని తినేవారట. దీన్నే రాతి పళ్ళెం రాతి కంచం అంటారు. మరి అమ్మవారు ఆ నదిలో స్నానం చేసిన తర్వాత లక్ష్మణ స్వామి వారు తీసుకొచ్చిన పసుపు కుంకుమ రాళ్ళని అక్కడ పూజ చేసుకునేవారు. అదిగో ఇలా ఉంటాయి ఆ పసుపు రాళ్ళు కుంకుమ రాళ్ళు అంటారు. ఇప్పుడు దండం పెట్టుకొని ఇలా చుట్టూ తిరిగి వెళ్తే మీకు చక్కని గుర్తులు కనపడతాయి.
ఉమ్, సరే.
దండం.
ఆ, ముస్లిమ్స్ లోపల కూర్చోండి.
సరే.
పర్ణశాల మన భద్రాచలానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది.
కాదండి, మనం కట్టింది, మనం కట్టింది.
ఆ.
ఇక్కడ దండం పెట్టుకున్నాం ఒకరి తర్వాత ఒకరు. ఇది రాముల వారు సీతమ్మ వారు పళ్ళు పలారాలు ఇప్పపూలు కందమూలాలు పెట్టుకొని తిన్న రాతి పళ్ళెం. ఆ నామాన్ని ఆ స్వామివారి పళ్ళాన్ని తాకి దండం పెట్టుకోండి. ఈ పైన కనపడే నల్లని చారిక రాముల వారి కండవ, నడుముకు చుట్టుకొని భుజానికి వేసుకున్న ఉత్తర్యం. ఆ మధ్యలో సీతమ్మ వారు రాముల వారు కాలక్షేపంగా ఆడుకున్నారట. వాటిని వామన గుంటలు అంటారు, నారచీరలు అంటారు. మరి సీతమ్మ వారి నదిలో స్నానం చేస్తుంటే ఆ పొడుగ్గా నామాలు పెట్టిన రాయి దగ్గర రాముల వారు కూర్చొని కాపలా కాసేవారు. అది రాముల వారు కూర్చున్న రాతి సింహాసనం, కింద పాదాలు ఉంటాయి, దండం పెట్టుకొని. అమ్మవారి ఈ నదిలో స్నానం చేసిన తర్వాత లక్ష్మణ స్వామి వారు తీసుకొచ్చిన పసుపు కుంకుమ రాళ్ళని ఆ చెట్టు కింద పూజ చేసుకునేవారు. ఆ పసుపు రాళ్ళు కుంకుమ రాళ్ళు ఇలా ఉంటాయి, మీకు దేవస్థానం వాళ్ళు ఇస్తారు. అవి ఇంటికి తీసుకెళ్లి పూజా గదిలో పెట్టుకొని గంధంలా రంగరించుకొని మంచి పని మీద శుభకార్యానికి బయటికి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకుంటారు. ఈ అడవిలో తిరిగే రాక్షసి శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం ఆ చెట్ల అవతల కనపడే రాళ్ల గుట్ట.
एक शॉप है तो क्या है वो?
ఉపయోగిస్తారు పూజలకి ఇంట్లో.
ఆ? ఇది పూజలకు ఉపయోగించేదా?
పూజలకి కూరలు అడుగుదాం ఆగండి, మనకే తెలియదు.
కూరలు వేసుకుంటారు కదా.